జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో ఆదివారం కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ధర్మపురిలో అభివృద్ధి పనులు ఎక్కడికక్కడే నిలిచిపోయాయని శనివారం బీఆర్ఎస్ శ్రేణులు ప్రెస్ మీట్లో వ్యాఖ్యానించగా, దానికి కౌంటర్గా కాంగ్రెస్ నేతలు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు సంగనభట్ల దినేష్, వేముల రాజేష్, చిలుముల లక్ష్మణ్లు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం కోల్పోయాక ఫ్రస్ట్రేషన్కు గురై మాట్లాడుతున్నారని, ఓవైపు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా అనేక పథకాలను అమలు చేస్తుంటే అసలు అభివృద్ధి జరగడం లేదనే ఆరోపణలు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తున్నామని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నియోజకవర్గంలో ప్రజలు సాగు, తాగునీరుకు పదేళ్లుగా ఇబ్బంది పడ్డారని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గౌరవ ఎమ్మెల్యే ప్రత్యేక దృష్టి సారించి సమస్యలను పరిష్కరించి నిబద్ధత చాటుకున్న గొప్ప నాయకుడు లక్ష్మణ్ కుమార్ అని వారు పేర్కొన్నారు. అభివృద్ధి అంటే ఒక చింతామణి చెరువు, రోడ్లు, డ్రైనేజీలు, లైట్లు మాత్రమే కాదని, పట్టణంలో ప్రతి వాడలో మౌలిక వసతుల కల్పన జరగాలని, వారు చేయలేని పనులపై దృష్టి సారించి ముందుకు వెళ్తుంటే ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు.
ధర్మపురి శాసనసభ్యులు గౌరవనీయులు ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ గారు దాదాపు ఒక మూడు రోజుల క్రితం గౌరవ మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు కరీంనగర్లో ప్రెస్ మాట్లాడిన సందర్భంలో దానిలోని కొన్ని అంశాలు తీసుకున్న తర్వాత నిన్న మా ధర్మపురి శాసనసభ్యులు మాట్లాడడం జరిగింది. దానిలో దానికి సంబంధించిన నిన్న స్థానిక ధర్మపురి టీఆర్ఎస్ నాయకులు ప్రెస్లో మాట్లాడడం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు ప్రెస్ మాట్లాడడం జరుగుతున్నది. నిన్న ఏదైతే వాళ్ళు మాట్లాడిన సందర్భంలో గతంలో ఏదైతే గడిచిన పది సంవత్సరాలలో మేము చాలా అభివృద్ధి చేశాం ధర్మపురిని అని మాట్లాడడం జరిగింది. మరీ ముఖ్యంగా రోడ్డు వైడనింగ్కు సంబంధించిన సబ్జెక్టు కొంతమంది టీఆర్ఎస్ నాయకులు మాట్లాడడం జరిగింది. వాస్తవంగా వాళ్ళందరికీ చాలా గుర్తుండాలి, ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రోడ్డు వైడనింగ్ సందర్భంలో నంది టు గెస్ట్ హౌస్ అయిన సందర్భంలో అక్టోబర్ మాసంలో ఒకరోజు డైరెక్ట్ అక్కడికి జేసీబీ తీసుకొని మున్సిపల్ వాళ్ళు రావడం జరిగింది. మున్సిపల్ వాళ్ళు వచ్చిన సందర్భంలో చాలామంది ఆ ప్రాంతంలో ఉండే ఎవరైతే ఇంటి యజమానులు అక్కడ కూర్చోవడం జరిగింది, అందరం కలిసి కూర్చోవడం జరిగింది.
అది కూడా అప్పుడప్పుడు ఎట్లా అడుగు.
తదనంతరము స్థానిక ఎంఆర్ఓ గారు, స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు రూమ్లో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ ప్రాంతంలో ఉండే ఎవరైతే ఇంటి యజమానులు ఉన్నారో వాళ్ళు ఏం చెప్పడం జరిగిందంటే, అది అక్టోబర్ మాసము, దసరా వస్తుంది, దాదాపు ఒక పదిహేను రోజుల తర్వాత మేము సహకరిస్తాము, మేము స్వచ్ఛందంగా తీసుకుంటామని వాళ్ళ ఇంటి యజమానులు కానీ దుకాణ యజమానులు కానీ చెప్పడం జరిగింది. వాస్తవంగా ఆ రోజు మున్సిపల్ కమిషనర్ గారి రూములో స్థానిక సబ్ ఇన్స్పెక్టర్, అప్పుడున్న సబ్ ఇన్స్పెక్టర్ కానివ్వండి, అప్పుడున్న తహసీల్దార్ గారు కానివ్వండి, ఆ ప్రాంత వాసులు, దాంట్లో నేను కూడా ఉండడం జరిగింది. వారందరి అభిప్రాయంతో ఆ రోజు జరిగిన చర్చ ఏంటంటే గిట్ట, ఈ ఏదైతే దసరా ఒక పెద్ద ఫెస్టివల్ మనకి, ఆ ఫెస్టివల్ అయిన తర్వాత, పండగ అయిన తర్వాత తీసివేద్దామన్న సందర్భంలో వాస్తవంగా అప్పుడున్న సందర్భంలో ఆ ప్రాంత ఆ టీఆర్ఎస్ నాయకులు ఏమనుకున్నారో నాకైతే తెలియదు. వాళ్ళు అరే ఒక్కడే ఈ కాంగ్రెస్ పార్టీలో ఒక దినేష్ ఉంటాడు, ఒక దినేష్ ఉండడంతో మీ పదిహేను ఇరవై రోజులు మనం ఆగడం ఎందుకు అని మనసులో ఒక దురుద్దేశం ఉంచుకొని తెల్లవారి ఆ మరునాడే ధర్మపురి పోలీస్ తోటి, ధర్మపురి మున్సిపల్ సిబ్బందితోటి, ఏదైతే కొన్ని కొన్ని పార్టీలు కొన్ని కొన్ని ఏదైతే అకేషన్స్లో పార్టీలకు సంబంధించిన నాయకులు దాదాపు నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్క ధర్మపురిలో ఎవరైతే టీఆర్ఎస్ నాయకులు ఉన్నారో చిన్న కార్యకర్త దగ్గర నుంచి పెద్ద నాయకుడి వరకు దాదాపుగా అధికారులు కానీ పోలీసు వాళ్ళు కానీ ఒక రెండు వందల మంది ఆ రోజు మా వాణి విద్యాలయం పైన కానివ్వండి, ఆ ప్రాంతంలో ఉండే ఏదైతే దుకాణాలు కానివ్వండి, వాటి మీద దాడి చేసినట్టు ఇష్టం ఉన్నట్టు జేసీబీ పెట్టి అవి తీయడం జరిగింది. ఆ సందర్భంలో వాస్తవంగా ఆ రోజు అనిపించింది, మేము ఖచ్చితంగా అభివృద్ధికి వ్యతిరేకం కాదు, మేము నేను కూడా ఒక ధర్మపురి పౌరుడిగా, ధర్మపురి వాసిగా ఖచ్చితంగా దసరా తర్వాత తీసేద్దామనే సందర్భంలో, అంటే మేము అధికారంలో ఉన్నాం, మేము చెప్పినట్టే జరగాలి అనే సందర్భంలో వాళ్ళు వాస్తవంగా వాళ్ళు స్కూల్ పైన దాడి చేయడం, నా పైన కూడా దాడి చేయడం, నేను మా మిస్సెస్ కూడా అప్పుడు థర్డ్ వార్డ్ కౌన్సిలర్ ఉండే, ఎదురుగా కూర్చుండి ఎంత చెప్పినా ఆగకుండా మా స్కూల్లో జరిగిన చదివిన పూర్వ విద్యార్థులు కూడా ఉన్నారు. అదొక విద్యాలయం అంటే ఆలయంలాగా అయినా చెప్పినా వినకుండా ఇష్టం ఉన్నట్టు షాపును కానీ ఏదైతే వాణి విద్యాలయాన్ని కానీ చేయడం జరిగింది. అయినా కానీ ఆరు మాసాలు ఎనిమిది మాసాల తర్వాత వాస్తవంగా నేను స్వచ్ఛందంగా ఏదైతే అక్కడ ఒక్క దగ్గర పెండింగ్ ఉంటే మిగతాదంతా కూడా వైడనింగ్ అయిన సందర్భంలో సరే మనం ఎవరికి వ్యతిరేకం కాదు, ఆ రోజేదో జరిగిపోయిందనే ఒక మంచి సదుద్దేశంతో నేను సొంతంగా దాదాపు మాకు ఒక రెండు లక్షల రూపాయలు ఖర్చు అయినా కానీ ఇక్కడి నుంచి అంత పొడు దాదాపు ఎనభై ఫీట్ల గోడ కానీ అవన్నీ పెట్టుకొని స్వచ్ఛందంగా నేను తీసివేయడం జరిగింది. మేము ఎప్పుడు కూడా అభివృద్ధికి వ్యతిరేకం కాదు.
అప్పుడు తదనంతరం ఏదైతే నంది టు మా మిత్రుడు రామన్న గారు చాలా సందర్భాల్లో మాట్లాడతారు, వాస్తవంగా ఒక బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడిగా, దేవాలయం అప్పుడున్న ధర్మకర్తల మండలి అధ్యక్షుడిగా దేవాలయం ఏదైతే నంది నుంచి బ్రాహ్మణ సంఘం వైపు వైడనింగ్ విషయంలో మీరు ఎప్పుడైనా కానీ ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళతో ఏమైనా చర్చలు జరిపారా? మీ నాయకులు కానీ మీ మాజీ మంత్రివర్యులు కానీ ఎప్పుడైనా కానీ వాళ్ళతో ఏమైనా మాట్లాడారా? ఎప్పుడూ మాట్లాడకున్నారుగా. వాళ్ళందరూ కూడా వివిధ డిపార్ట్మెంట్లలో చాలా పెద్ద పెద్ద స్థాయిలలో ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ హక్కులేంది, కోర్టు ఏం చెప్తుంది, ప్రభుత్వం ఏ విధంగా తీసేయాలని చెప్పడం జరుగుతుంది. ఎవరో ఒకరు చెప్తే మేము ఎప్పుడు కూడా గడిచిన ముప్పై సంవత్సరాల్లో అటు తెలుగుదేశం చూసాం, దాని తర్వాత కాంగ్రెస్ చూసాం, దాని తర్వాత టీఆర్ఎస్ చూసాం. ఎప్పుడు కూడా అభివృద్ధికి వ్యతిరేకం మేము ఎప్పుడూ కాదు. వాళ్ళు ఇండివిజువల్గా ఐసిఐసిఐ బ్యాంక్లో రీజనల్ మేనేజర్ ఉంటాడు, ఈ ఇరిగేషన్లో ఒక ఆయన రిటైర్డ్ ఎంప్లాయీ ఉంటాడు, అసిస్టెంట్ డైరెక్టర్ ఇన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉంటారు. చాలామంది వాళ్ళ వ్యక్తిగత ఆలోచనతోటి వాళ్ళు కోర్టుకోవడం జరిగింది. అంతేగాని ఏదైతే అభివృద్ధికి వ్యతిరేకమని చాలా సందర్భాల్లో టీఆర్ఎస్ స్థానిక నాయకులు మాట్లాడడం జరుగుతుంది. సో దాన్ని తీవ్రంగా అంటే తీవ్రంగా ఖండిస్తున్నాం. అది కాకుండా దేవాలయం అభివృద్ధి గురించి చాలా సందర్భాల్లో మాట్లాడతారు. దేవాలయం అభివృద్ధి అంటే నేను రెండు వేల ఏడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు గౌరవనీయులు కీర్తిశేషులు జువ్వాడి రత్నాకర్రావు గారు ఎండోమెంట్ మంత్రిగా ఉన్నప్పుడు దేవాలయంలో జరిగే జరిగిన ప్రతి అభివృద్ధి పని ఏదైతే ఫ్లోరింగ్ కానివ్వండి, ముప్పై రెండు రూములకు సంబంధించిన విషయం కానివ్వండి, టెంపుల్ బ్యాక్ సైడ్ ఉన్న విఐపి సూట్స్ విషయంలో కానివ్వండి, ఏదైతే శివాలయానికి సంబంధించిన ఫ్లోరింగ్ కానివ్వండి, చుట్టూ ఉన్న ప్రాకారం విషయంలో కానివ్వండి, దాదాపు అప్పుడున్న రెండు వేల ఏడు ఎనిమిది తొమ్మిది ప్రాంతంలో ఐదు కోట్ల రూపాయలతోటి ఏదైతే ఫిషరీస్కు సంబంధించిన ల్యాండ్ అక్వైర్ చేసి ఆ రోజు అక్కడ ఉన్న వాళ్ళను కన్విన్స్ చేసి అభివృద్ధి చేయడం జరిగింది. అది కాకుండా శేషప్ప కళావేదిక కానీ, ఇప్పుడున్న అడ్మినిస్ట్రేషన్ రూమ్ కానీ, అక్కడ రెండు ఒక ప్రైవేట్ హౌసెస్ ఉండే వాళ్ళను ఒప్పించి మెప్పించి పెద్దలు రత్నాకర్రావు గారి నాయకత్వంలో వాళ్ళను ఒప్పించి వాళ్ళకు దాదాపు అక్కడ అప్పుడున్న పరిస్థితుల్లో ఆ రేట్ ఇచ్చి వాళ్ళని ఆ ఇల్లు ఖాళీ చేయించి వాళ్ళకు వేరే స్థలం ఇప్పించి ఇల్లు అయిపోయేంత వరకు కూడా వాళ్ళ వెంట ఉండి ఇల్లు కట్టివ్వడం జరిగింది వాళ్ళకి. సో వాస్తవంగా ఏదైతే ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా అభివృద్ధికి వ్యతిరేకం కాదు. నోటికొచ్చినట్టు ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ధర్మపురి ప్రజలు దాదాపు గడిచిన పదహారు మాసాలలో గౌరవనీయులు పెద్దలు ఏదైతే ధర్మపురి శాసనసభ్యులు చిత్తశుద్ధితోటి నేను ఒక వారి వెంట దాదాపు ఒక పదిహేను సంవత్సరాలుగా ఒక కార్యకర్తగా ఉండి చూస్తున్నాను. ఏదైతే రెండు ఎండాకాలాలు పోయినాయి అయినా కానీ ధర్మపురిలో ఈ రోజు వరకు కూడా సరే నాలుగు వేల ఐదు వందల ఇండ్లు ఉంటాయి, కొద్దో గొప్ప ఎక్కడో ఇబ్బంది ఉంటే ఉండుండవచ్చు, అయినా కానీ నియోజకవర్గం అంతా కూడా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ తోటి దాదాపు ఈ ప్రాంతంలో దాదాపు మేము మొన్న మొన్న రీసెంట్గా ఒక ఇరవై బోర్వెల్స్ వేయించడం జరిగింది. ఈవెన్ కొత్తగా ట్యాంకర్స్ తీసుకోవడం జరిగింది. ఇమ్మీడియట్గా ఏదైతే మార్చి కానీ ఏప్రిల్ మాసంలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు వారి వెంట ఉండి ఆ ఆర్డబ్ల్యూఎస్ అధికారులను స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా మహిళలు బిందెలు పట్టుకొని బయటికి రావద్దు, ఖచ్చితంగా నీళ్ల సమస్య ఎక్కడైనా ఎదురైతే మాత్రం చాలా కఠినంగా చర్యలు ఉంటాయని చాలా సందర్భాల్లో అటు అధికారులను ఆదేశించడం జరిగింది. వాస్తవంగా ఒక పదహారు మాసాలలో పదహారు మాసాల్లో ఎంపీ ఎన్నికలు వచ్చాయి, దాదాపు మూడు నాలుగు మాసాలు ఆ విధంగా పోయినాయి. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి రికార్డ్స్ ఆర్అండ్బి రికార్డ్స్ కానివ్వండి, పంచాయతీరాజ్ రికార్డ్స్ కానివ్వండి, అవన్నీ తివ్వండి. తీస్తే గిట్ట అప్పుడు రెండు వేల పద్నాలుగులో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది వరకు మనం ఏం పని చేశామనేది ఒక్కసారి గమనించండి. ఇప్పుడు వచ్చి దాదాపు పదహారు పదిహేడు మాసాలు మాత్రమే అయింది. అది కూడా ఒక ఆర్థిక క్రమశిక్షణ లేని ముఖ్యమంత్రి దాదాపు పది సంవత్సరాలు రాష్ట్రంలో అధికారంలో ఉండి ఇష్టారాజ్యంగా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రాన్ని గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే స్పష్టంగా హామీలు ఇచ్చారో ఎన్నికల కంటే ముందు ఒక్కొక్కటి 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 ఖచ్చితంగా వాటి పరిష్కారం చేయడం జరుగుతున్నది. ఈ ప్రాంతంలో ఏదైతే మంత్రులు వస్తే మా నియోజకవర్గం సాగునీరు విషయంలో కానివ్వండి, డివిజన్ విషయంలో కానివ్వండి, ఒక డిగ్రీ కాలేజ్ విషయంలో కానివ్వండి, దాదాపు ఈ మధ్య కాలంలో గడిచిన పదహారు మాసాల్లో దాదాపు ఒక ఐదు ఆరుగురు మంత్రులు కూడా రావడం జరిగింది. నిన్ననే రెవెన్యూ శాఖ మంత్రులు రావడం జరిగింది. దాదాపు ఒక పది రోజుల క్రితం సీతక్క గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు కూడా రావడం జరిగింది. వచ్చినప్పుడు ధర్మపురి ప్రాంతంలో ఎన్ఆర్ఈజీఎస్ సంబంధించిన దాదాపు ఇరవై కోట్ల అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అదేవిధంగా ధర్మపురికి సంబంధించిన ఏదైతే రెవెన్యూ డివిజన్ విషయంలో ధర్మపురి ప్రజల ఆలోచన ఖచ్చితంగా వారి ముందరికి నిన్న పెట్టడం జరిగింది. వారు కూడా మాట్లాడిన సందర్భంలో రెవెన్యూ రెవెన్యూ డివిజన్ రాష్ట్రంలో ఎప్పుడైతే ప్రకటిస్తామో ధర్మపురి ఖచ్చితంగా ఉంటుందని చెప్పడం జరిగింది. సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కూడా ధర్మపురికి తేవడం జరుగుతుంది. సో అది కాకుండా ఏదైతే చాలా కాలంగా ఇబ్బందుల్లో ఉన్న నైట్ కాలేజీని కూడా ఓపెన్ ఓపెన్ చేయించడం జరిగింది, తిరిగి ఓపెన్ చేయించడం జరిగింది. అదేవిధంగా ధర్మపురి స్థానికంగా మున్సిపల్ పరిధిలో దాదాపు ఒక పదిహేను కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పనులు వాస్తవంగా ఫిబ్రవరి మాసంలో ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. ఫిబ్రవరిలో ఫౌండేషన్ స్టోన్ వేసిన సందర్భంలో ఏదైతే కాంట్రాక్టర్లు ఉన్నారో గడిచిన ప్రభుత్వంలో చాలా బిల్లులు రావాలని, బిల్లులు వచ్చిన తర్వాత పని మొదలు పెడతామని గడిచిన ప్రభుత్వం ఆ విధంగా ఉండే. వాస్తవంగా రెండు వేల పద్నాలుగు వరకు కాంట్రాక్టర్ల పరిస్థితి ఈ విధంగా లేదు.
టోకెన్ నెంబర్ రావడము సంవత్సరాల కొద్దీ ఇంకా ఈ విధంగా జరగడం అనేది అది ఆర్థిక క్రమశిక్షణ లేని ముఖ్యమంత్రి. మనకు బాగా తెలుసు మిషన్ భగీరథలో ఎన్ని డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది, కాళేశ్వరం మీద ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టింది, మిషన్ కాకతీయలో ఎన్ని ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టింది, ఏ విధంగా ఉంది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. సరే, కొద్దిగా గొప్ప నిన్న ఏడో వార్డులో పని మొదలైనాయి, దాదాపు ఇంకో మూడో మూడో వార్డులో మూడు నాలుగు రోజులలో అక్కడ కూడా పనులు మొదలైతే దాదాపు రెండు కోట్ల రూపాయలతోటి అటు డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, ఇటు రోడ్ల విషయంలో కానివ్వండి, ఇటు పదకొండవ వార్డులో కానివ్వండి, ఇటు పన్నెండవ వార్డులో కానివ్వండి, త్వరలో దాదాపు రాబోయే మూడు నాలుగు మాసాల్లో ఖచ్చితంగా ధర్మపురి ప్రాంతంలో ఏదైతే మున్సిపాలిటీకి సంబంధించిన వాటికి అభివృద్ధి పనులు ఖచ్చితంగా జరుగుతాయని తెలియజేస్తూ, ఇంకొకసారి ఎప్పుడైనా మేము ఎప్పుడూ అభివృద్ధికి వ్యతిరేకం కాదు. అన్నిటికంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసింది అంటే నేను ఒకటే ఒకటి చెప్పగలుగుతాను. ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తగా స్వేచ్ఛా వాయువులతోటి ప్రతి ఒక్కళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒక ఎమ్మెల్యే గారిని కలవడం విషయంలో కానివ్వండి, ఏదైనా ఉద్యోగాల విషయంలో కానివ్వండి, భూమి సమస్యల విషయంలో కానివ్వండి, స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రతి పౌరుడు ప్రతి వాళ్ళు ఉన్నారు. ఉద్యోగస్తులు కూడా అదే విధంగా ఉన్నారు. గతంలో పది సంవత్సరాల్లో ఏ విధంగా మేము చెప్పిందే రాజ్యం, మేము చెప్పినట్టే ఎంఆర్ఓ వినాలి, మేము చెప్పినట్టే పోలీసు వాళ్ళు వినాలి, ఇష్టారాజ్యంగా కరప్షన్ ఆ విధంగా ఇప్పుడు లేదు. ప్రతి అంశంలో ఇసుక విషయంలో కానివ్వండి, మట్టి విషయంలో కానివ్వండి, ఇంకే విషయంలో కానివ్వండి, ధర్మపురి ప్రజలకు కళ చాలా ఖచ్చితంగా చూస్తున్నారు. ఏదో ప్రెస్లో మాట్లాడడం, నోరున్నదా లేదా ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఊరుకోము. ఖచ్చితంగా నిన్న వాళ్ళు మాట్లాడింది తీవ్రంగా ఖండిస్తున్నాం.
నిన్న ధర్మపురి పట్టణ కేంద్రంలో టీఆర్ఎస్కి సంబంధించిన కొంతమంది నాయకులు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో గౌరవ ఎమ్మెల్యే గారిపై చేసినటువంటి వ్యాఖ్యలను ముందుగా తీవ్ర స్థాయిలో ఖండిస్తా ఉన్నాం. వీళ్ళు ప్రతిసారి ఏం చెప్తా ఉన్నారంటే, మేము అభివృద్ధి చేసినాం, చింతామణి చెరువును చూపిస్తున్నారు. పది సంవత్సరాల కాలంలో మీరు చింతామణి చెరువునే చూపించి అభివృద్ధి పేరిట చూపిస్తున్నారు తప్ప ఇంకా గ్రామాలలో చాలా మటుకు మౌలిక సదుపాయాలు కల్పించడంలో విఫలమైన మాటను గుర్తు చేస్తా ఉన్నారు. ఇలా ధర్మపురి సంస్కృత కళాశాల గురించి మేము కళాశాలను మీరు పునః పెయింట్ వేసి మీరు అభివృద్ధి చేసినామని చెప్తున్నారు అన్నారు. పది సంవత్సరాలలో మీకు పెయింట్ వేసే అవకాశం కూడా రాలే కదా. ఎంతోమంది పిల్లలను చ ఉన్నత విద్యావంతులుగా చేసినటువంటి సంస్కృతాంధ్ర కళాశాలని మీరు ఉన్నతంగా పది సంవత్సరాలలో తీర్చిదిద్దాల్సినటువంటి సమయం ఉండే. ఎంతోమంది విద్యార్థులకు భవిష్యత్తునిచ్చినటువంటి కాలేజ్ అది. ఎంతోమంది విద్యార్థులు ఇలా విద్యా ఉద్యోగ రంగాలలో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి కాలేజీని నిర్వీర్యం చేసి మేము ప్రిన్సిపాల్ని ఆపినాం, ప్రిన్సిపాల్కి జీతం ఇచ్చినాం, ప్రిన్సిపాల్ని ఆపి ప్రిన్సిపాల్కి జీతం ఇస్తే విద్యార్థుల యొక్క భవిష్యత్తు ముందుకెళ్తుందా? అంటే వీళ్ళు చేసినటువంటి అభివృద్ధిని ఓర్వలేక వీళ్ళు ఇలాంటి మాటలు ఏదైతే మాట్లాడుతున్నారో వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు దయ్యాలు ప్రేతాలను బలించినట్టుగా ఉన్నారు. ఇకపోతే మాతా శిశు గురించి చెప్పారు. పది సంవత్సరాల కాలంలో మాతా శిశు మీరే కన్స్ట్రక్షన్ చేసినామంటున్నారు. మరి ఎందుకు దాన్ని ఇనాగ్రేషన్ చేయలేకపోయింది? ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్కి సౌకర్యం కల్పించలేకపోయారు? పది సంవత్సరాల కాలంలో కాని పనులు పదహారు నెలలకే మీకు ఓపిక లేకపోతే మరి ప్రజలందరూ కూడా మీరు మాట్లాడేటువంటి మాటలు గమనిస్తూ ఉన్నారు. పదహారు నెలల కాలంలో నిరంతరం గౌరవ ఎమ్మెల్యే గారు లక్ష్మణ్ కుమార్ గారు నిరంతరం ప్రజా సమస్యలను తెలుసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి నాయకుడు. మీ మీ పది సంవత్సరాల కాలంలో మీ ఎమ్మెల్యే గారిని కలవాలంటే మీ నాయకులను అప్రోచ్ అయ్యి కార్లు ఎక్కించుకొని జగిత్యాలకు, హైదరాబాద్కి, కరీంనగర్కి పోయి విందులు విహారాల పేరిట మీరు ఆ సమయాన్ని కాలాన్ని గడిపినటువంటి చరిత్ర మీది. కానీ మాది ఇలా ప్రజాపాలన, ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండాలి, ప్రజలను నేరుగా కలుస్తూ ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు ఆ సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి నాయకుడు మా లక్ష్మణ్ కుమార్ గారు. అట్లాంటి నాయకుడిని మీరు ఓర్వలేక, వారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను చూడలేక మీరు ఆ కేవలం మీకు కంటగింపు అయి పాలన దూరమైందన్నటువంటి ఆలోచన విధానంతో మాటలు మాటలు సరి అనేవి కాదు.
నిన్నటి రోజున టీఆర్ఎస్ పార్టీ నాయకులు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై, మా నాయకులు లక్ష్మణ్ కుమార్ అన్న గారిపై అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, అధికారం కోల్పోయినటువంటి బాధ, ఫ్రస్ట్రేషన్, భవిష్యత్తులో పబ్లిక్ మనల్ని ఎవ్వరు పట్టించుకుంటలేరు. గతంలో పోలీస్ స్టేషన్కి పోయినా, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, మున్సిపల్ ఆఫీస్కి పోయినా మేమే రాజులం, గుడికి పోతే మేమే ముందుండేటోళ్ళం, ఇవాళ మమ్మల్ని మాకు ఎవ్వరు దిక్కులేదు, మమ్మల్ని ఎవ్వరు పట్టించుకుంటలేడు అన్న ఫ్రస్ట్రేషన్ స్పష్టంగా నిన్న టీఆర్ఎస్ పార్టీ నాయకుల ప్రెస్ మీట్లో కనిపించింది. సో మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటేనే ప్రజాప్రభుత్వం, జవాబుదారితనంగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయనైనది. ఒక అతను అంటాడు, జానెడు మూరెడు మేము జానెడు చేసినాం, మీరు మూరెడు చేయర్రి, మీరు బాండ్ పేపర్ ఇచ్చారు, తెలుగు సంస్కృతాంధ్ర కళాశాల గురించి మాట్లాడతారు, డెవలప్మెంట్ అడ్డుకున్నారని చెప్పి మాట్లాడతారు. సో మేము చెప్పాల్సింది ఉంది ఏంటంటే, లక్ష్మణ్ కుమార్ అన్న గారు ఈ పదహారు నెలల కాలంలో దాదాపుగా అంటే ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇటు ఎంపీ ఎన్నికలు, దాదాపుగా ఆరు నెలల కాలం పోతే ఒక సంవత్సర కాలంలో ప్రజలకు మేము మేలు చేసే అవకాశ సమయం దొరికింది. మరి ఈ సంవత్సర కాలంలో మేము ఏం చేసినాము అని అంటే, ముఖ్యంగా గత పది సంవత్సరాల నుంచి వెళ్ళి ధర్మపురికి సంబంధించిన చాలామంది సాగునీరు, త్రాగునీరు అంశంలో చాలా ఇబ్బంది పడేది. ఇటు సాగునీరు విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా లక్ష్మణ్ కుమార్ అన్న గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ ధర్మపురికి సంబంధించినటువంటి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక చొరవ తీసుకున్నాడు. అదేవిధంగా సాగునీరు, అంతకుముందు మా కౌన్సిలర్లు, మా మహిళా కౌన్సిలర్లు అందరు పోయి రోడ్డు మీద ఎక్కితేనో, ధర్మపురి ప్రజలందరూ పోయి బిందెలు పట్టుకొని రోడ్డు మీద నిలబెడితేనో ఆ రోజు నీళ్ళు వచ్చేది. అటువంటి నుంచి త్రాగునీరు మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, ఎందుకంటే మేము దగ్గర నుంచి చూస్తూ ఉన్నాం. కలెక్టరేట్ ఆఫీస్లో ప్రత్యేకంగా ధర్మపురి గురించి, మా ధర్మపురికి నీళ్లు రాకపోతే ఆర్డబ్ల్యూఎస్ అధికారులను గౌరవంగా హెచ్చరించి ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి మెట్పల్లి గ్రామం డబ్బాకు సంబంధించినటువంటి మోటార్లు చెడిపోతే తను ఖచ్చితంగా డెడ్ లైన్ పెట్టి నాలుగు మోటార్లు గిట్ట డబ్బాల పనిచేయకపోతే మాత్రం ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ ఉంటుందని చెప్పి బెదిరించి మరీ ఖచ్చితంగా ధర్మపురికి మెట్పల్లి మిషన్ భగీరథ వాటర్ వచ్చే విధంగా ప్రయత్నం చేసిన గొప్ప నిబద్ధత గల నాయకుడు మా లక్ష్మణ్ కుమార్ అన్న గారు. అదేవిధంగా లోకల్ల ప్రతి ఇంటికి నీళ్లు రావాలనే ఉద్దేశంతో అంటే ధర్మపురి ప్రజలకు శాశ్వత పరిష్కారం చూపించే విధంగా దాదాపుగా ఇరవై రెండు కోట్లతోటి అంటే ఇటు రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము సహకారంతో అమృత్ స్కీమ్ కింద రెండు పెద్ద ట్యాంకర్లు సెవెన్ ల్యాక్స్ లీటర్స్ పైన ఆ అవి రెండు ట్యాంకులు నిర్మించి ఆ పైప్ లైన్ కూడా ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. బోల్చెరువు నుండి ధర్మపురికి వచ్చే క్రమంలో పైప్ లైన్ స్టార్ట్ అయింది. తర్వాత అదే విధంగా ఇంటింటికి నీరు ఇచ్చే విషయంలో కూడా దాదాపుగా ఇప్పుడు ఒక ఈ మధ్య కాలంలో ఒక నాలుగు వందల యాభై ఇండ్లకు మేము ఆల్రెడీ కనెక్షన్ ఇచ్చినాం. ఇంకొక నాలుగు వందల యాభై తొమ్మిది వందల ఇండ్లకు ప్రజెంట్ అవసరం ఉన్నది. దాన్ని కూడా ఆల్రెడీ వర్క్ కంటిన్యూషన్లో ఉంది త్రాగునీరు విషయం. అట్లాగే ఎక్కడైతే బోర్లు చెడిపోయినాయో స్వయంగా లక్ష్మణ్ కుమార్ అన్న గారు ఎక్కడన్నా ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యే గారు బోర్ల విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాడా? నిజంగా చెప్తాను, బోర్లు దగ్గరుండి చేపించడమే విషయం కాకుండా బోర్లకు సంబంధించిన మోటార్లే కాకుండా ఇంకా ప్రత్యామ్నాయం ఏంటంటే సరే ఇవన్నీ పక్కకు పెడితే మళ్ళా ఇంకా వాటర్ ఇంకేమన్నా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి బావులల్లో నీళ్ళకు స్టోరేజ్ ఎక్కడైతే ఉన్నాయో తెలుసుకుని రెండు కొత్త ట్యాంకులు కూడా తీసుకున్నాం. అంటే అంత నిబద్ధత గలతోటి ధర్మపురి ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా నీళ్ళు అందే విషయంలో ప్రత్యేక చొరవ తీసుకున్న నాయకుడు మా లక్ష్మణ్ కుమార్ అన్నగారు. అదేవిధంగా డెవలప్మెంట్ ఇష్యూ గురించి మాట్లాడతారు. వీళ్ళకి ఏం చేతన కాదు. ఏంటంటే ఇంతకుముందు ఫండ్ వస్తే మేము రోడ్డు మీద పెద్దగా చేసినాం, డివైడ్ చేసినాం, సెంటర్ లైటింగ్ పెట్టినాం అంటారు. వీళ్ళకి అసలు యాక్చువల్గా డబ్బులు వస్తే ధర్మపురి ప్రభుత్వం ధర్మపురికి గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తే అసలు ఎక్కడ పని పెట్టాలో కూడా తెలియదు వీళ్ళకు. దాదాపుగా ఇప్పటికి నవ్వు ఇంత పెద్ద మున్సిపల్ ధర్మపురి నియోజకవర్గంలో ఉన్న ఏకైక మున్సిపాలిటీలో పదిహేను కోట్ల రూపాయలు టీఎఫ్ఐడిసి ఫండ్ తీసుకొస్తే మేం ఎక్కడైతే ప్రజలకు పబ్లిక్కి అవసరం ఉన్నదో, ఎక్కడ ముఖ్యంగా సమస్యలు ఉన్నాయో, ఎక్కడ వర్షాకాలం వస్తే బురదలకి వెళ్ళి నడుచుకుంటూ పబ్లిక్ పోతున్నారో వాటి వాళ్ళు ఎవరైతే కోరికలు ప్రజల డిమాండ్ ఎక్కడైతే ఉందో వాటిని ఖచ్చితంగా తీసుకొని ఒక మినిమం పది రోజుల పాటు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులం పేపర్ వర్క్ చేసి ఖచ్చితంగా నిధులు ఇక్కడెక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ పదిహేను కోట్ల రూపాయలు మేము కూడా నిజంగా పదిహేను కోట్లు తీసుకొచ్చి జంక్షన్ల మీద బొమ్మలు పెట్టి మస్తు డెవలప్ చేస్తున్నాం. కానీ అది కాదు కదా డెవలప్మెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మౌలిక వసతులు ఏదైతే నీళ్లకు సంబంధించిన అంశమే కానీ రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు పోల్స్ ఎక్కడ అవసరం ఉన్నాయో వాటి మీద పూర్తి స్థాయిగా పరిష్కారం చేసిన తర్వాతనే డెవలప్మెంట్ వర్క్స్ పోవాలన్న ఉద్దేశం కొద్దీ ఈరోజు ప్రతి వార్డులో ఉన్నటువంటి నీళ్ల సమస్యనే కానీ, రోడ్డు సమస్యనే కానీ, డ్రైనేజ్ సమస్యనే కానీ, కరెంటు పోల్ సమస్యకు సంబంధించిన పరిష్కారానికి మా నాయకులు లక్ష్మణ్ కుమార్ అన్న గారి ఆధ్వర్యంలో కృషి చేస్తా ఉన్నామని చెప్పి ధైర్యంగా చెప్తా ఉన్నాం. ఈ ప్రజా ప్రభుత్వం ఉచిత ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు అమలు చేస్తా ఉన్నాం. రెండు వందల యూనిట్ల లోపు కరెంటు బిల్లు అమలు చేస్తా ఉన్నాం. ఐదు వందల రూపాయలకు సిలిండర్ అమలు చేస్తా ఉన్నాం. పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేస్తా ఉన్నాం. ఈరోజు సన్న బియ్యం ఇచ్చినాం, రేషన్ కార్డు ఇచ్చినాం, బీసీ నలభై రెండు శాతం బీసీలకు డిక్లరేషన్ చేసినాం, తర్వాత ఎస్సీ వర్గీకరణ చేసినాం. తర్వాత యాభై ఆరు వేల మంది మీరు పది సంవత్సరాలలో చెయ్యండి, ఒకటే సంవత్సరంలో యాభై ఆరు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. మీరు ధరణి పేరిట ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మంది రైతులను ఆత్మహత్యలకు కారణమైతే భూభారతి తీసుకొచ్చినాం, ఇందిరమ్మ ఇండ్లు తీసుకొచ్చినాం, రేషన్ కార్డు స్కీములు పెట్టినాం. మీకు ఇవన్నీ ఏం కళ్ళకు కనిపిస్తలేవా? ఒక్కటే ముచ్చట ప్రెస్ స్టేషన్లో ఇవాళ టీఆర్ఎస్ పార్టీని ఒకటి దేకుతలేడు. రేపు వార్డు కౌన్సిలర్ పోటీలు వచ్చినా, రేపు ఎంపీటీసీలు వచ్చినా పోటీ చేస్తానికి ఎవ్వరు ముందటికి వచ్చే పరిస్థితి లేదు. ఏదో ప్రెస్ మీట్ పెట్టినామా, ఏదో పబ్లిక్ ముందు మాట్లాడినామా అని చెప్పి మాట్లాడుతున్నారు. డీసీఎంఎస్ శ్రీకాంత్ రెడ్డి గారు స్వయంగా మినిస్టర్ కోటర్కు ఇరవై ఏడు నెంబర్ రూమ్ లో పోయి సార్ నా డీసీఎంఎస్ కాపాడు అని అడిగిన మాట అబద్ధమా నిజమా ఉంటే చెప్పు. ఇదే మా నాయకుడు ఎంత నిబద్ధత నాయకుడు అంటే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి ఇదే ధర్మపురి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి సంగీ సత్యమ్మ గారు ఇష్టారీతిన తిడితే ఏది కూడా మనసులో పెట్టుకోలే. తను ఏమనలే. తన పెద్ద కొడుకు వస్తాడు, అయ్యా మాకు కొద్దిలా మా ఎలుగోసి ఇప్పియారా సార్, మాకు మా అమ్మకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయంటే ఒక్క మాట కూడా ననలే. ఇమ్మీడియట్లీ పిఏ అనిల్ని పిలిచి సార్ వీళ్ళకి పాపం ఎలుగోసి ఇప్పియాలే, ఖచ్చితంగా ఇయ్యండి అని చెప్పి మాకు ఎవ్వరికి తెలియకుండా ఇచ్చేసిండు. ఎవరికి తెలిసినా కూడా ఒకళ్ళ అబ్జెక్షన్ చెప్పలే. మళ్ళీ చిన్న కొడుకు వస్తాడు, నా భార్యకు ఉద్యోగం పెట్టి వస్తాడు. నీ టీఆర్ఎస్ పార్టీ మొత్తం రోజు వచ్చి మేము చెప్తున్నాం కదా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులం ఎవ్వరం కూడా పదేళ్లలో ఈ క్యాంప్ ఆఫీస్ ముఖం కూడా చూడలే, కొప్పులీశ్వర్ దగ్గరికి చిన్న పని మీద పోలే, అంత ఆత్మగౌరవంతో బతికింది కాంగ్రెస్ పార్టీ నాయకులం మేము. దయచేసి ఇటువంటి మాటలు మానుకోవాలి. ఇంకేమన్నా మీరేమన్నా సామరస్యంగా మీకేమన్నా నిజంగానే మేము పబ్లిక్లో ఇంకేమన్నా మంచి పని చేసేది ఉంటే మాకు చెప్పండి. ఖచ్చితంగా మేమన్నా తప్పు చేస్తే సరి చేసుకుంటాము. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో మీరు కని విని ఎరగని రీతిలో ధర్మపురి అభివృద్ధి చేస్తాము. ఖచ్చితంగా అనేక సంక్షేమ ఫలితాలు ఏవైతే పథకాలు వచ్చినాయో ఖచ్చితంగా అమలు చేస్తాము. ఒకటే ఒకటి పెన్షన్ ఇవ్వలే, మిగతా అన్ని సంక్షేమ పథకాలు మేము ఇప్పటికీ అమలు చేస్తూ ఉన్నాం. ఒక్క పథకం ఇవ్వకపోవడానికి గల కారణం కూడా ఏంటంటే ఈ గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పు చేస్తే కూడా ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నెలకు మూడు మూడు వేల కోట్ల రూపాయలు మిత్తి చెల్లిస్తూ కూడా ఈ రాష్ట్ర ఆర్థిక భారాన్ని మోస్తూ కూడా ఒక్కొక్కటిగా ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాల్ని అమలు చేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ధర్మపురికి శాశ్వత నీటి పరిష్కారమే కానీ, డిగ్రీ కాలేజే కానీ, ఐటీఐ కాలేజే కానీ, రెవెన్యూ డివిజన్ విషయంలో కానీ, సబ్ రిజిస్టర్ ఆఫీస్ విషయం కానీ ఖచ్చితంగా పదేళ్ల నుంచి వెళ్ళి మా లక్ష్మణ్ కుమార్ అన్న గారు చెప్పి ఏదైతే అంశాలు మేము ఖచ్చితంగా ఇవి మీ దగ్గర నుంచి వెళ్ళి కొట్లాడినామో ఖచ్చితంగా చేసి చూపిస్తాం. ఎందుకంటే ఈ త్రాగునీరు సాగునీరు అంశం ఇది ఒకటే ఎగ్జాంపుల్ కాదు. గతంలో వరి ధాన్యం కొనుగోలు చేయాలంటే కటింగ్ చేసేటప్పుడే మా లక్ష్మణ్ కుమార్ అన్నకు జీవన్ రెడ్డి సాబ్కు ఫోన్ చేసేటోళ్ళు ఇక్కడ రైతులు ఏమని, సార్ మా వరి ధాన్యం కటింగ్కి వచ్చినాయి, మీరు వచ్చి రోడ్డు మీద కూర్చోకపోతే టీఆర్ఎస్ లీడర్లు అందరు కలిసి నలభై ఐదు కిలోలు పెట్టి జోకుతారు సార్, ఏమన్నా మాట్లాడితే రైతులందరూ కలిసి రైస్ మిల్లర్ దగ్గర పోర్రు అని చెప్పి మమ్మల్ని మాట్లాడతారు అని చెప్తే లక్ష్మణ్ కుమార్ అన్న గారు స్వయంగా వచ్చి కూర్చుంటే కానీ ఈరోజు రైతులకు సంబంధించినటువంటి వరి ధాన్యం కొనుగోలు చేయకపోతుండే. అటువంటిది ఇప్పుడు ఏ రోజన్నా ఒక్క రైతు వచ్చి మా ధాన్యం కొనుగోలు విషయంలో నలభై నాలుగు పెట్టిర్రు సార్, నలభై ఐదు కిలోలు పెట్టిర్రు అని చెప్పి ఎవరన్నా మాట్లాడిరా? అటువంటి నిబద్ధత గల నాయకుని దగ్గర మేము పనిచేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కనీవిని ఎరగని రీతిలో మీ ధర్మపురి అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.